బోలో భారత్ మాతా కీ. ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్. నరేంద్ర మోదీ అంటే ఒక ఆలోచన, నరేంద్ర మోదీ అంటే ఒక కార్యాచరణ, నరేంద్ర మోదీ అంటే ఒక విప్లవం, నరేంద్ర మోదీ అంటే ఒక విజయం, నరేంద్ర మోదీ అంటే ఒక స్ఫూర్తి, నరేంద్ర మోదీ అంటే ఒక కీర్తి, నరేంద్ర మోదీ అంటే ఒక చేయూత, నరేంద్ర మోదీ అంటే జాతీయత, నరేంద్ర మోదీ అంటే సాగుతున్న జైత్ర యాత్ర, నరేంద్ర మోదీ అంటే ఆ కలియుగ రాముని పాత్ర. జై శ్రీరామ్. మరోసారి మోదీ సర్కార్ అన్నది మన పిలుపు, దాన్ని నిజం చెయ్యాలి మన కిషన్ రెడ్డి గారి గెలుపు. ఈయన ఈయన భరతమాత ముద్దు బిడ్డ. ఈయన పుట్టింది తిమ్మాపూర్ గడ్డ. అలాగే ఈయన నడిచేది శ్రీ నరేంద్ర మోదీ గారి బాట. అందుకే ఆయన చూస్తే పులకరిస్తుంది మన అంబర్ పేట.